జత్వాని వ్యవహారంలో మరో ఫేక్ కేసు ఆమె సన్నిహితుడిపై నమోదు. చూడండి, జత్వాని వ్యవహారంలో మరో ఫేక్ కేసు నమోదైంది. పాపం ఈ బాలీవుడ్ నటి ఎవరో జిందాల్ అనే వ్యక్తి ఇబ్బంది పెడతా దీని గత ప్రభుత్వం తోడే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఈవిని అప్పుడున్న ఐపీఎస్ అధికారులు పరిగెత్తుకుంటూ ముంబై వెళ్ళి విజయవాడ నుంచి ఆమెని పట్టుకుని తీసుకొచ్చి ఆమె కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేసి నానా రకమైన హింస పెట్టి ఇంత హడావిడి చేస్తే పాపం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టు ఈవిడి మీద వేశారు. ఇప్పుడు అన్ని ఫేక్ కేసులు అని తేలిపోయాయి. చూడండి, స్పా కేంద్రంలో విటుడిగా చేర్చి పటమట స్టేషన్లో ఎఫ్ఐఆర్. చూడండి, స్పా కేంద్రంలో విటుడిగా చేర్చి పటమట స్టేషన్లో ఎఫ్ఐఆర్. అప్పటికప్పుడు అక్కడ సోదాలు చేసినట్లు పోలీసులు కలరింగ్. చూడండి, A1గా మణిపూర్ యువతి, A2గా ఢిల్లీకి చెందిన అమిత్ సింగ్. చూడండి, ఇక్కడ A1 A2గా ఒక యువతి, A2గా అమిత్ సింగ్ ఉన్నాడు. కాదంబరి పాస్వర్డ్ కోసమే తప్పుడు కేసు ఎత్తుగడ. అమిత్ను తీసుకొస్తే జత్వాని అంతా చెప్తుందన్న విద్యాసాగర్. ఇప్పుడు ఈ అమిత్ని తీసుకొస్తే జత్వాని అంతా చెప్తుందని విద్యాసాగర్ తెలిపాడంట. చూడండి, ఈ కుక్కల విద్యాసాగర్ తెలుసు కదా మీకు, విజయవాడలో ఉంటాడు ఈ వైసీపీ నేత. సో ఇప్పుడు అమిత్ని తీసుకొస్తే క్లియర్ కట్ గా తెలుపుతాడని విద్యాసాగర్ తెలపడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు ఈ విద్యాసాగర్ తప్పించుకోవడానికి ఇప్పుడు అమిత్ని ఇరికించబోతున్నాడు. ఇప్పుడు ఇంకా దాంతో తప్పుడు కేసు పెట్టడానికి ఫిబ్రవరి 11న స్పా కేంద్రంపై దాడి. అమిత్ సింగ్ ను తీసుకురావడానికి 10వ తేదీన ఢిల్లీకి విమాన టికెట్లు. అక్కడ ఆయన ఆచూకీ దొరక్క వెనక్కి తిరిగిన పోలీసుల బృందం. ఇప్పుడు ఈ అమిత్ సింగ్ ని తీసుకోవడానికి వెళ్ళారు, కానీ ఫెయిల్ అయ్యింది. నేను అదే చెప్తున్నానండి, ఈ విషయంలో లోతుగా దర్యాప్తు చేయండి. అనవసరంగా ఇప్పుడు ఈమెను ఇరికించారు, భయభ్రాంతులకు గురి చేశారు, ఆవిడ కెరీర్ మీద దెబ్బ కొట్టారు. సో ఈవిడికి తక్షణ న్యాయం చేయండి. న్యాయం చేసి అసలు ఆ ఘటనలు ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, కఠినంగా అంటే కఠినంగా ఈ కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకుని చట్టరీత్యా వాళ్ళకి శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కూడా డిమాండ్ చేస్తాం. కానీ వీళ్ళు చాలా అంటే చాలా అవినీతి బాగా చేశారండి పాపం. ఈవిడ కనుక ఒకసారి జత్వాని గారు మీరు కూడా కోర్టుకు వెళ్ళండి, ఒకవేళ వెళ్తే అవసరం అవుతాయి నిజాలు చెప్పండి. అక్కడ మీకు పక్కా అంటే పక్కా న్యాయం కూడా జరుగుతుంది.